Hi friends, welcome to Cars Adda Karimnagar YouTube channel. ఇక ఈరోజు మీ ముందుకు మరొక వెల్ మెయింటైన్ వెహికల్ తీసుకొని రావడం జరిగిందండి. అది చూసుకున్నట్టయితే పెట్రోల్ వెహికల్, చిన్న బడ్జెట్లో లో బడ్జెట్లో వెహికల్ కావాలనుకునే వారి కోసం మంచి క్వాలిటీ వెహికల్, ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో మీ ముందు తీసుకొని రావడం జరిగిందండి. వెహికల్ చూసుకున్నట్టయితే చూడొచ్చు, కరీంనగర్ అండి. ఇది కరీంనగర్లో అవైలబుల్లో ఉంది. కరీంనగర్ వచ్చేసి తెలంగాణలో ఒక అద్భుతమైన ప్రదేశం. అన్ని విధాలుగా ఆ ఏ టు జెడ్ చరిత్ర ఉంది కరీంనగర్కి. మనమైతే ప్రస్తుతానికైతే కరీంనగర్ మానేర్ డ్యామ్ మీద అయితే ఉన్నాం. నిండు కుండలు అయిపోతుంది. ఎవరైనా పర్యాటకులు కూడా వస్తే మంచిగా చూడొచ్చు, మంచి మంచి బోటింగ్ కూడా చేయొచ్చు. మనం కూడా బోటింగ్ చేసినాం ఇందులో. మంచిగా ఉంటుంది లొకేషన్, మంచిగా పీస్ఫుల్గా ఫ్యామిలీతో నచ్చి గడిపి వెళ్ళొచ్చండి. ఇక ఈ వెహికల్ అయితే కరీంనగర్లో అందుబాటులో ఉంటుంది. ఇది చూసుకోవచ్చు, రెండు వేల పన్నెండు మోడల్. కేవలం ఈ వెహికల్ గురించి మనం అంతకుముందు ఒక చిన్న షార్ట్ పెట్టడం జరిగిందండి. ఇది అయితే వెహికల్ మేడం మీద వచ్చేసి ఉత్తరప్రదేశ్ అలహాబాదు. మేడం అంతకుముందు హైదరాబాద్లో ఒక వృత్తిరీత్యా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండే మేడం. ఆ మేడం గారు అప్పుడు హైదరాబాద్లో ఉన్నప్పుడు తీసుకున్నారు ఈ వెహికల్. ఇది ఏపీ టెన్ నెంబర్ అండి. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా పనిచేస్తుంది. మీకు ఎవరికి కావాలనుకున్నా, ఏ డిస్టిక్ కావాలనుకున్నా, ఎవరి ఎవరి పేరు మీద ఎన్ఓసి కావాలనుకున్నా వాళ్ళ పేరు మీద అయితే మనం సీసీ అనేది లోకల్ సీసీ ఇవ్వడం జరుగుతుంది. కేవలం మీకు మీ పేరు మీద రెండు వేల రూపాయల లోపు ట్రాన్స్ఫర్ అయిపోతుందండి. ఈ వెహికల్కి అయితే సెంట్రల్ లాకింగ్ ఉంది. రెండు కీస్ ఉన్నాయండి. ఇలాంటి ఇంకొక కీస్ కూడా ఉంది. తక్కువ డ్రైవ్ అయిందండి వెహికల్, కేవలం యాభై ఎక్కువ వెయ్యి కిలోమీటర్లు ఏడు వందలు అయింది. మేడం వాళ్ళు హైదరాబాద్ నుంచి కంటైనర్లోనే ఢిల్లీకి అయితే తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు మేడం గారు ఢిల్లీ నుంచి మనం ఈ వెహికల్ని తీసుకొని రావడం జరిగిందండి. ఎందుకంటే క్వాలిటీ వెహికల్ ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడున్నా కూడా మనం మీ ముందుకైతే వెహికల్ అనేది తీసుకొని వస్తాం, సర్వీస్ అనేది ఇస్తూ ఉంటాం. ఇక వెహికల్ అయితే కంప్లీట్గా non accidental vehicle, two hundred percent non accidental vehicle. చిన్న చిన్న మైనర్ గీతలు, చిన్న చిన్న టచ్అప్స్ ఉంటే ఒక మూడు నాలుగు పార్ట్లు. రెండు వేల పన్నెండు మోడలు, యాభై ఒక్క వెయ్యి తిరిగింది. ఆ వెహికల్ ఇక మేడం గారు డ్రైవ్ కాబట్టి చిన్న చిన్నగా గీతలు ఉంటే ఒక మూడు నాలుగు పార్ట్లు రీపెయింట్ చేసుకున్నారు తప్పితే వెహికల్ అయితే టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. ఏ పార్ట్ కూడా రీప్లేస్ కాలేదు ఇప్పటివరకు. వెహికల్కి అయితే మేజర్గా ఎలాంటి వర్క్స్ అయితే అవసరం లేదు ప్రజెంట్. ఇది చూసుకున్నట్టయితే వెహికల్ ఎక్స్ట్రా ఫోగ్ ల్యాంప్స్ ఉన్నాయి, హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి, ఏసీ కూడా వర్కింగ్లో ఉంది వెహికల్కి అయితే. మనకు సెంట్రల్ లాకింగ్ కూడా సెంట్రల్ లాకింగ్ కూడా వర్కింగ్లో ఉంది, చూసుకోవచ్చు. ఈ విధంగా ఇండికేటర్స్ వర్కింగే, లైట్లు వర్కింగే, మంచిగా ఉంది బండి. ఎక్కడ ఎలాంటి రస్ట్ లేదు. పికప్ కూడా మంచిగా ఉంది, ఇంజన్ సైలెంట్గా ఉంది. చిన్న ఒక రెండు మూడు వేల రూపాయలు మైనర్ ఇష్యూగా ఒక వైపర్ బ్లేడ్ సౌండ్ వస్తుంది తప్పితే వెహికల్కి, ఎందుకంటే మీరు సుదూర ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి నేనైతే ఏది ఉన్నా కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక వైపర్ బ్లేడ్ అనేది కొంచెం సౌండ్ చేస్తుంది అంతే, అంతకుమించి వెహికల్ బ్రహ్మాండంగా ఉంది. ఇక ఈ వెహికల్ మిగతా వివరాల కోసం మీకు ఏదైనా వెహికల్కి సంబంధించిన ఏదైనా సందేహం ఉన్నా కూడా మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఉండే నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. ఆ నెంబర్ వచ్చేసి నాదేనండి, నా పేరు శ్రీమూర్తి సతీష్. నా వచ్చేసి nine triple zero one nine zero two three eight. ఈ ఈ వీడియో తీసేది నేనే, వీడియోలో మాట్లాడేది నేనే.
ఈ వెహికల్కి సంబంధించిన ప్రతి డీటెయిల్స్ ఏదైనా కూడా అన్నిటికీ రెస్పాండ్ అయ్యేది కూడా నేనేనండి. ఈ వెహికల్ అయితే ఇంటీరియర్ బ్రహ్మాండంగా ఉంది. ఎక్స్ట్రా ఓనర్ వాళ్ళు అయితే అలాయ్ వీల్స్ ఎంచుకున్నారు. ఇది ఐ హుండాయికి సంబంధించిన ఏరా వెహికల్, ఏరా డిలైట్ ప్లస్ కాబట్టి దీనికైతే నాలుగు మాన్యువల్ విండోస్ తింపుడే ఉంటుంది. చైల్డ్ చైల్డ్ లాక్ సేఫ్టీ ఉంది. ఇంటీరియర్ లగ్జరీగా ఉంది. ఇంటీరియర్ అయితే ఆ రూఫ్ కానీ, డాష్ బోర్డ్ వ్యూ కానీ, సీట్ కవర్లు కానివ్వండి, అండర్ బాడీ కానివ్వండి, ప్రతిదీ కూడా బ్రహ్మాండంగా ఉందండి వెహికల్ అయితే. టైర్లు కూడా మనకైతే ఆల్మోస్ట్ సిల్ టైర్లు ఉన్నాయి. మనకు వెహికల్కి అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే మీకైతే ఎక్స్ట్రా ఓన్లీ వైపర్ బ్లేడ్ తప్పితే మీకు ఎలాంటి వర్క్ కూడా అవసరం లేదు. డైరెక్ట్ మన దగ్గర వెహికల్ తీసుకొని పెట్రోల్ బంక్ పోయి పెట్రోల్ కొట్టించుకొని ఇంటికి పోవడమే. మీకు వెహికల్కి సంబంధించిన ఏ డాక్యుమెంట్ కూడా పెండింగ్లో లేదు. అన్ని డాక్యుమెంట్స్ కూడా మన దగ్గరనే ఉన్నాయి, ఫోర్స్లో ఉన్నాయి. మీకు ఎవరికైనా వెహికల్తో పాటు డాక్యుమెంట్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇది కేవలం ఆంధ్ర అయినా తెలంగాణ అయినా మీకు ఒక రెండు వేల రూపాయల లోపు మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిపోతుంది. సీసీ ఇచ్చే బాధ్యత మనది. ఒక పది నుంచి ఐదు రో ఐదు నుంచి పది రోజుల లోపు, వర్కింగ్ డేస్ లోపు మీకు అయితే సీసీ కంపల్సరీ ఇస్తామండి. మైలేజ్ కూడా పదిహేను ప్లస్ మైలేజ్ వస్తుంది, సరిపోతుంది చిన్న ఫ్యామిలీకి. వెహికల్ అయితే బ్రహ్మాండంగా ఉన్నది. ఈ వెహికల్కి సంబంధించిన పూర్తి సమాచారం కోసం డిస్క్రిప్షన్లో ఉండే కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. Okay friends, thank you. Please subscribe Cars Adda Karimnagar YouTube channel. మాదైతే కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామం మాది. లేచి పడుకునే వరకు కరీంనగర్కు ఒక రెండు సార్లు వచ్చిపోతుంటాం. అంటే మన కరీంనగర్తో అలాంటి సంబంధం మనకు తరతరాల నుంచి ఉన్నది. ఇప్పుడైతే మనం కరీంనగర్ లోయర్ మానేరు డ్యామ్ ఉన్నాం. మరొకసారి చూపెడుతున్నా, ఎందుకంటే కొంతమంది మిత్రులకి తెలియని వారి కోసం చెప్తున్నాను. రెగ్యులర్గా ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకి తెలుసు, చాలామందికి తెలుసు కరీంనగర్ డ్యామ్ గురించి, కానీ తెలియని వారి కోసం కొన్ని కొన్ని సీజన్లలోనే దొరుకుతాయండి. ఏదైనా సీజన్ ఉన్నప్పుడే చూడాలి, తర్వాత మళ్ళీ మనకు ఎండిపోయిన చెరువులు కనబడతాయి, ఎండిపోయిన కుంటలు కనబడతాయి. ఇప్పుడైతే నిండు కుండలుగా ఉన్నాయి. మంచిగా బోటింగ్ కానీ మంచిగా ఈరోజు ఆదివారం అటు సైడ్ ఉంటారు, మొత్తం టూరిజం అటు సైడ్ ఉంటారు. Okay friends, thank you. Please subscribe Cars Adda Karimnagar YouTube channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేసుకోండి, మీరు మాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఇన్ని మన సబ్స్క్రైబర్స్ కూడా తొందరగా రీచ్ అవుతాయి మీరు ఒక ఒక్క లైక్ చేయడం వల్ల. Thank you, please subscribe. నమస్తే, జై హింద్. సదా మీ సేవలో శ్రీమతి సతీష్.